అందరికీ నమస్కారం. Gowri dreams ఛానల్కు సుస్వాగతం. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు నేను ఒక రెండు కథలను మరియు కొన్ని చిన్న చిన్న కవితలను ఇక్కడ పబ్లిష్ చేశాను. కానీ ఇప్పుడు ఆముక్త పరిణయం అనే ఒక సీరియల్ను పబ్లిష్ చేయాలి అనుకుంటున్నాను. మీ ఆదరణ, ప్రోత్సాహం లభిస్తాయని కోరుకుంటూ కథలోకి వెళ్ళిపోదాం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. కొత్తగా మొదలు పెడుతున్నాను కదా, అందుకే చిన్న ప్రార్థన. ఇక కథలోకి వెళదాం. చల్లని పిల్లగాలులతో, పక్షుల కువకువ రాగాలతో, మంచు తెరలను చీల్చుతూ వస్తున్న నులువెచ్చని సూర్యకిరణాలతో తెల్లవారుతుంది ఆ పవిత్ర పుణ్యక్షేత్రం పీఠికాపురం. ఇంకా వీడిని మంచు తెరలను చీల్చుతూ సూర్యకిరణాలు తాకినప్పుడు మెరిసిపోయే దేవాలయ గోపురాన్ని, ఆ దేవాలయంలో వినిపించే మృదుమధుర గానాన్ని ఆలకించడానికి ఆత్రంగా అక్కడికి చేరుకున్నారు కొందరు పురప్రజలు. ఏమండి, ఇది పీఠికాపురమేనా? సున్నితంగా అడిగాడు ఆరడుగుల ఆజానుబాహుడు. ఏమిటయ్యా అడగడం, తిరుమల కొండకు వచ్చి ఏడుకొండల వాడు కొలువై ఉన్నది ఇష్టేనా అని అడిగినట్లు పురోహితికాదేవి ఆలయం ముందు నిలబడి ఇది పిఠాపురమేనా అని అడుగుతున్నావు, చోద్యం కాకపోతే? బుగ్గలు నొక్కుకుంటూ అడిగింది ఓ ఇల్లాలు. మన్నించండమ్మా, నేను ఈ ప్రాంతానికి కొత్తవాడిని, అందుకే తెలియక అడిగాను అన్నాడు ఆ వ్యక్తి. అవునా, సరిపోయింది సంబడం. ఎంత కొత్తవాడివి అయితే మాత్రం ఇక్కడి వరకు వచ్చావంటే వివరం తెలుసుకోకుండానే వచ్చావా అని ఆమె ఇంకా ఏదో మాట్లాడబోతుండగా, జగముల నేలు జగదాంబిక జయ అంబికా హే త్రిపురాంబిక జయ అంబికా హే త్రిపురాంబిక జయ పీఠికాపుర పురోహితిక అని పాట పాడుతూనే ఓ శ్రావ్యమైన గొంతు వినిపించింది. ఆముక్త పాడడం మొదలుపెట్టింది. లోపలికి వెళ్దాం పదండి అంటూ అతడిని వదిలేసి దేవాలయంలోకి వెళ్ళిపోయారు వాళ్ళంతా. ఏమైంది వీళ్ళందరికీ, దేవాలయంలోకి ఎందుకిలా పరుగు పెడుతున్నారు అనుకుంటూ అయోమయంగా ఆ మధురగానం వినిపిస్తున్న వైపు అతడు కూడా వెళ్ళాడు. దేవాలయంలోకి అడుగుపెట్టి నాలుగు అడుగులు ముందుకు వేసిన అతనికి ఎర్రగా పండిన గోరింటాకు, నిండుగా వేసుకున్న గాజులతో పసుపు పచ్చని చెయ్యి ఒకటి ఆలయం ముందు ఉన్న ముగ్గుపై రంగవల్లులు అద్దుతూ కనిపించింది. ఆ చేతి అందాన్ని చూసి అచ్చెరువొందిన అతడు, కావ్యాలలో కవులు వర్ణించగా చూశాను ఇంత అందమైన కరములను.
ఈరోజు కల్లారా చూస్తున్నాను. ఇది నిజమా నా భ్రాంత అనుకుంటూ మరొక్క అడుగు ముందుకు వేశాడు అతడు. జరి అంచుతో ఉన్న పసుపు పచ్చని లంగా ఓని పైకెత్తి బొడ్డులో దూపి జగదాంబను తలుచుకొని మధురంగా గానమాలపిస్తూనే రంగవల్లులు అద్దుతున్న ఆమె ముందుకు పడుతున్న బారైన జడను విసురుగా వెనక్కి వేసింది. ఆ దృశ్యం చూసిన అతని గుండె క్షణకాలం స్తంభించిపోయింది. రంగవల్లులు పూర్తి చేసి జగముల నేలు జగదాంబిక జయ అంబికా హే త్రిపురాంబిక జయ అంబికా హే త్రిపురాంబిక కామిత ఫలప్రదాయని సర్వమంగళకారిణి కామిత ఫలప్రదాయని సర్వమంగళకారిణి అమృత మృదు మధుర సంభాషిణి జయ ధూమ్రలోచన సంహారిణి జయ పీఠికాపురహుంకారిణి శ్రీచక్ర సామ్రాజ్య సంచారిణి సౌభాగ్యదాయిని విమల జ్ఞాన ప్రదాయని అని చాలా శ్రావ్యంగా పాడుతూ మధురంగా ఆ పురుహూతికాదేవిని ప్రార్థించి హారతికి కళ్ళకద్దుకుంటున్న ఒక పడుచు కనిపించింది. నీ గానం వింటుంటే చెవిలో తేనె పోసినట్లుంటుంది తల్లి. రేపో మాపో ఈ ఆముక్త పరిణయం జరిగితే మాకీ భాగ్యం ఉండదు కదా తల్లి, నవ్వుతూ ఆశీర్వదించాడు పూజారి. ఓహో, ఈ అందాల సుందరి పేరు ఆముక్త అన్నమాట. పాటే మధురంగా ఉంది అనుకుంటే పేరు కూడా చాలా బాగుంది. లోకాలేలే జగదాంబకు తెలియనిది ఏముంది? అందుకే నేను ఇక్కడ అడుగుపెట్టిన వెంటనే పూజారి గారి నోటి వెంట ఆముక్త పరిణయం గురించి పలికించింది. అన్నీ బాగున్నాయి, కానీ ఇంతకీ ఆ ఆముక్త మోము చూసే భాగ్యమే ఇంతవరకు కలగలేదు అనుకుంటూ ఆమెను చూడడానికి శతవిధాలుగా ప్రయత్నించసాగాడు అతడు. ఊరుకోండి బాబాయ్, నా తల్లిని ఈ ఊరిని వదిలి నేను ఎక్కడికి పోతాను? చెంపకు చేరడేసు కళ్ళు పెట్టుకొని నిత్యం నా కోసం ఎదురుచూసే నా తల్లిని, నిత్యం ఆ తల్లి చెంతనే సేదదీరాలనుకునే నేను విడిచి ఎలా వెళ్ళగలను? ఆ తల్లి రూపాన్ని హృదయం నిండా నింపుకొని ఆర్తిగా చెప్పింది ఆముక్త. మాట కూడా పాటలా మధురంగా ఉంది. మళ్ళించు తల్లి, నన్ను పెళ్లి చేసుకొని నా వెంట వచ్చిన తర్వాత నువ్వు నీ భక్తురాలి కోసం కొంచెం ఎక్కువగానే ఎదురు చూడక తప్పదు. మాటిమాటికి అంత దూరం నుండి ఇక్కడి వరకు రాలేను కదా. నీ దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించే భాగ్యం కల్పించావు, కానీ నీ భక్తురాలి రూపాన్ని కాంచించే వరం ఇంకా ఇవ్వలేదు అనుకున్నాడు అదే అతడు. అదేంటి పూజారయ్యా, తెలియనట్లు అడుగుతున్నావు? ఊర్లోనే వరసైన వాడు ఉంటే పెళ్లి చేసుకుని ఆ తల్లిని ఈ ఊరిని వదిలి వెళ్లాల్సిన అవసరం ఆముక్తమ్మకు ఏముంది అంటూ చమత్కరించింది ఓ ముత్తైదువ. శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. అతడి ఆజ్ఞ అదే అయితే ఈ తల్లి ఇక్కడే ఉంటుంది. చేతులెత్తి అమ్మవారికి నమస్కరిస్తూ అన్నాడు పూజారయ్య. అమ్మా, ఒక ముఖ్యమైన పని మీద అరుణాచలం నుండి ఇక్కడి వరకు వచ్చాను. వచ్చిన వెంటనే నీ దర్శనం చేసుకున్నాను. నీ భక్తురాల్ని చూడడానికి నువ్వు ఎక్కువగా ఎదురు చూడాలి అన్నానని నాకు తను దూరం చేయకు. కష్టమైనా సరే ఏడాదికి రెండుసార్లు నిన్ను చూడడానికి నీ భక్తురాలితో కలిసి వస్తాను అని మొక్కుకున్నాడు అతడు. మరి ఆ పురుహూతికాదేవి అతడి మాటను మన్నిస్తుందా? ఆముక్తతో అతడిని కలుపుతుందా? అసలు ఎవరు అతడు? ఎందుకు అరుణాచలం నుండి పీఠాపురం వచ్చాడు? తెలుసుకోవాలనుకుంటున్నారా? తరువాయి భాగం వినండి. అంతవరకు సెలవు. బాయ్.